కార్యక్రమాన్ని చేశారు మన ఎమ్మెల్యే గారికి.
ఫ్యామిలీ మెంబర్స్ ఏమన్నా ఉన్నాయా? ఫ్యామిలీ మెంబర్స్ అన్నగారు ఏ టౌన్ ఉంచున్నాం. ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఈనాటి కార్యక్రమం మరి ఏ కార్యక్రమం మన ఇళ్ళల్లో కానీ బయట కానీ దేశం కానీ మనం మెచ్చుకునే టౌన్ ఆటో అసోసియేషన్ గౌరవ అధ్యక్షులుగా ఉన్నటువంటి గొడవల వాసు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా బొచ్చు మురళి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఆయనతో పాటు మన ఎమ్మెల్యే గారితో పాటు బూటిపల్లి తిరుపతిరావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మా సీనియర్ లీడరు మరి మన అమరావతి ఇంకా ఎవరైనా సీనియర్ లీడర్ ఒక ఆయన ఉన్నారు, వస్తారు, బయలుదేరారు, వస్తున్నారు సార్. మరి అదేవిధంగా గౌరవ ఆర్యవైశ్య సంబంధించి సంబంధించినటువంటి నున్నా సీని గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ప్రభాకర్ చాలా మంచి కార్యక్రమం చేశారు. ఎందుకంటే మా అమ్మగారి పేరు తెలుసుకొని తను ఆ అమ్మగారు ఎంత బాధపడ్డారో తను తెలుసుకుని పేదవాళ్ళు కూడా డబ్బు లేక వైద్యం, మనకు కావాల్సిన వైద్యం, విద్య ఉంది. ఈ రెండింటిలో ఒకటి ఎన్నుకుని ముందుగా వైద్యం కావాలని చెప్పేసి అందరూ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మిగతా క్యాన్సర్ పేషెంట్కి అది పదిహేను ఇవ్వడం నేను చాలా సంతోషపడుతున్నాను. కానీ ఇలాంటిది క్యాన్సర్ అనేది ప్రతి వందలో ఒకటి ఉంటుందని ఇది అందరూ కూడా తెలుసుకొని అవేర్నెస్ తీసుకొచ్చి ఎవరు కూడా క్యాన్సర్ బారిన బారిన పడకుండా చూడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం నేను కూడా భాగస్వామ్యం చేశాను.
గతంలో ఒక పది సంవత్సరాల క్రితం క్యాన్సర్తో ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా బాధపడుతూ ఆవిడ బాధపడుతూ స్వర్గస్థులైనటువంటి నా తల్లి గారి ఆత్మశాంతి కోసం నేను చేసి ప్రతి కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా క్యాన్సర్ పేషెంట్లకు ఎంతో కొంత సాయం చేస్తూ నా ఎదురు నేను ఉన్నాను. ఎందుకంటే గతంలో మా అమ్మగారికి ఆ జబ్బు చూసినప్పుడు చాలా ఖర్చు పెట్టాను. డబ్బులు శాశ్వతం కాదు, సంపాదించుకుంటే మళ్ళీ వస్తాయి. కానీ ఆ క్లిష్టమైన పరిస్థితుల్లో మనవడలో తనవడలో తెలుసుకోవడం చాలా సులభమైంది. ఎందుకంటే చుట్టాలు కానీ ఎవరు కూడా ఏ రోజు కూడా ఈ రూపాయి కావాలని సాయం చేసిన వాళ్ళు ఎవరైనా సాయం చేస్తుంటే చెడగొట్టే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఇంకా అయిపోయింది ఆ కుటుంబం, ఆ కుటుంబానికి సాయం చేసిన రేపు పొద్దున్న మనకు ఉపయోగం ఉంటుందని చెప్పి చాలామంది చాలామంది అంటే మన చుట్టాల్లో ఉంటారు, మన పిల్లలు ఎక్కడ ఉండరు. కానీ ఆ టైంలో కూడా నాకు సాయం, నాకు నా కుటుంబానికి సాయం చేసింది నా స్నేహితులు మాత్రమే. ఎందుకంటే మన చుట్టాలు అని మనతో ఉండేవాళ్ళు ఎవరైనా కానీ మనం బాగుంటేనే మన వెనకాల ఉంటారు. మనకి ఏది లేని రోజు, ఏమీ లేని రోజు మన అమ్మలు ఉత్తి మనతో ఉత్తి చేతులు మాత్రమే ఉన్న రోజు మనతో తిరిగేది, మనతో ఉండేది నిజమైన స్నేహితులు మాత్రమే. ఈరోజు ఆ స్నేహితుల వల్లే నేను ఈరోజు కనీసం ఈ చిన్న కార్యక్రమం చేయగలుగుతున్నాను. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ నిజం. మా అమ్మగారు చనిపోయే ఒక రోజు ముందు కూడా నేను అనుకున్నా, ఒక్కరు కూడా మాకు సాయం చేయలేదు, కానీ జీవితంలో ఏదో రోజు భగవంతుడు నాకు అవకాశం ఇస్తే చిరు సాయమైనా కేవలం క్యాన్సర్ పేషెంట్లు, మినిమం క్యాన్సర్ పేషెంట్లు కన్నా నేను చేయాలి అనేది నా కోరిక. ఈ రోజు వరకు కూడా నిరుపేదలకు, తర్వాత ఆరోగ్యం బాగాలేదని వచ్చిన వాళ్ళకు నా దగ్గర ఉన్న తునమో పనమో ఏదో సాయం చేస్తానే వచ్చాను. ప్రతి సంవత్సరం కూడా ఈ సేవా కార్యక్రమం చేసుకుంటానే వచ్చాను. అయితే ఈసారి భగవంతుడి ఆశీర్వాదంతో మన ఏలూరుకి ఒక ఫ్రెండ్లీ ఎమ్మెల్యే దొరికారు. ఒక ఫ్రెండ్లీ ఎమ్మెల్యే మన ఏలూరులో దొరికారు. నేను ప్రతి కార్యక్రమానికి వస్తున్నాను, ఆయన మాట్లాడే ప్రతి మాట మనం అందరం వింటున్నాం. కాబట్టి ఆయన చల్లని చేతుల మీదుగా ఈ కార్యక్రమం చేయాలని యథార్థమైన నిజం భగవంతుడి సాక్షి ఈ మాట చెప్తున్నా, చేయాలని ఒక దృఢ నిశ్చయంతో ఆయన సార్ని అడిగాను. అడిగితే తప్పకుండా మంచి కార్యక్రమం నేను వస్తానని చెప్పారు. సరే, ఇది చాలా సూపర్, ఒక కీమోథెరపీ కన్నా సరిపోతాయి లేదో నాకు తెలియదు, కానీ మన ఒక మంచి ఒక స్నేహ స్నేహశీలైన ఎమ్మెల్యే మన మంచి చేతుల మీదకి ఇస్తున్నారు కాబట్టి ఆ డబ్బులు మీరు ఉపయోగించుకున్నప్పుడు మీకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తర్వాత మీ అందరికీ కూడా ఇందులో వచ్చినటువంటి క్యాన్సర్ పేషెంట్స్ అందరికీ కూడా నేను ఒక విషయం చెప్తున్నానండి.
చూడమ్మా.
డ్రై ఫ్రూట్ బాక్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్
మిమ్మల్ని ఎందుకు చూడమంటున్నానో కూడా చెప్తాను.
అనే ఉద్దేశంతో ఆయన తాపత్రయం. శ్రీహిత ఇలా పాప వస్తూ వస్తుంటేనే సార్ నాకు ఫోన్ చేశారండి, మీరు ఎక్కడున్నారండి, వేల రూపాయలు మరియు డ్రై ఫ్రూట్ బాక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రూపాయలు గారు కొత్తపేట వారికి ఐదు వేల నగదులను మరియు వారికి బలమైన ఆహార నిమిత్తం డ్రై ఫ్రూట్స్ ఇవ్వడం జరుగుతుంది. తమ రావడం చూసి ఈ రావడం వల్ల వీరికి కూడా పదివేల రూపాయల నగదుని వారికి బలమైన ఆహార నిమిత్తం డ్రై ఫ్రూట్ బాక్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ నాలుగో పేరు వచ్చి సిహెచ్ లక్ష్మి, ఈస్టర్న్ స్ట్రీట్ తూర్పు వీధి సిహెచ్ లక్ష్మి గారు, సిహెచ్ లక్ష్మి గారు, కె చంద్రావతి బాలశెట్లపేట, మరి వారికి కూడా గౌరవ ఆహార నిమిత్తం డ్రై ఫ్రూట్ బాక్స్ని వాళ్ళ కుటుంబ సభ్యులకు అందజేయడం జరుగుతుంది. తెంగల్మూడి సెంటర్ ఎల్ వారికి కూడా తమ చేతుల మీదుగా పదివేల నగదును మరియు డ్రై ఫ్రూట్ బాక్స్.
మిమ్మల్ని ఎందుకు చూడమంటున్నానో కూడా చెప్తాను.
తర్వాత K K Srihitha R M S colony అమ్మ, ఎవరు వెళ్ళొద్దమ్మా సార్ చెప్తారు, ఇది ఎందుకు చూడమన్నారు అనేది నాకు అర్థమైంది, ఆహారాలు అందించాలనే ఉద్దేశంతో ఆయన తాపత్రయం. శ్రీహిత ఈ పాప ఈ ఈ ఇలా పాప సార్ బీటెక్ చదువుకుంటుంది, వస్తూ వస్తుంటేనే సార్ మాకు ఫోన్ చేశారండి, మీరు ఎక్కడున్నారండి అని చెప్పారండి అని చెప్పి తమ పేరు చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు సార్, ఆదుకున్నాను. Thank you అమ్మ. వారికి కూడా మరియు డ్రై ఫ్రూట్ బ్యాగ్స్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఈ రూప ఈ రూప గారు ఈ రూప ఒకసారి రా. ఈ రూప గారు కొత్తపేట వారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నగదును మరియు వారికి బలమైన ఆహార నిమిత్తం డ్రై ఫ్రూట్స్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ తమ్ముడు కూడా రావాల్సింది కూడా షేక్ ముజ్బా మన గుడ్ సమర్పణ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది సార్ ఆల్రెడీ. ఓకే, అదేవిధంగా మరి వారికి కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. సరే సార్, వీళ్ళు పేరు లేదు సార్, పేరు లేదు సార్, కేవలం పొద్దున్న తమరు రావడం చూసి వీళ్ళు రావడం వల్ల వీరికి కూడా ఎమ్మంటే తమరి వల్ల పేరు నోట్ చేయడం జరిగింది సార్. పేరు మీద మొత్తం పన్నెండు మందికి మన గౌరవ శాసనసభ్యులు వారి చేతుల మీదుగా సర్వ
నమస్కారం. మరి ఈ రోజున మరి ప్రభాకర్ గారు వాళ్ళ అమ్మగారు చనిపోయి మరి చాలా కాలం అయింది. అయినప్పటికీ కూడా ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ అమ్మగారి పేరు మీద ఏదో ఒకటి ఇవ్వాలి, అది కూడా ఇరవై ఒకటో తారీఖున ఇవ్వాలని చెప్పి మీరు వస్తే అని అన్నారు.
ఇరవై ఒకటో తారీఖున వేరే ప్రోగ్రాం ఉండే పరిస్థితి ఉందని నేను నాలుగు రోజుల ముందు చెప్పాను. నేను వెళ్ళాలి ముందే అడిగాడు ఆయన. కానీ ఇరవై ఒకటో తారీఖు నేను ఐదు రోజుల ముందు ప్రోగ్రాం ఉందని తెలిసినప్పుడు ఇరవై ఒకటో తారీఖు నేను వస్తాను ఎట్టి పరిస్థితులు అన్నా. అంటే ఇరవై ఒకటి కాకపోయినా ఇరవై రెండు అయినా ఇవ్వమని చెప్పా. నేను మటుకు ప్రోగ్రాంకి వస్తేనే ఇస్తాను అన్నాడు. నువ్వు ఇవ్వాలి కానీ నేను ఎన్నిసార్లు వస్తానని చెప్పాను. ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా సంపాదించిన దాంట్లో ఎంతో కొంత దాతృత్వం చేయాలని చెప్పాను. ఎందుకంటే పేదరికాన్ని నిర్మూలించాలంటే ప్రతి ఒక్కరు కూడా సాయం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అనేక మంది నేను వచ్చిన తర్వాత ఇంచుమించుగా ఒక నలభై ప్రోగ్రాంలో నేను పాల్గొని ఉంటా. స్కూల్ ఫీజుల రూపేణ అవ్వచ్చు, పుస్తకాల రూపేణ అవ్వచ్చు, అనేక ఈ మధ్య జరిగిన చెప్తాను. తవ్వ అరుణ్ కుమార్ గారు ఇంటర్మీడియట్ వాళ్ళకి బట్టలు ఇవ్వడం జరిగింది. రోటరీ క్లబ్ వాళ్ళు ఇరవై ఐదు మందికి ఇరవై ఎనిమిది వేల రూపాయలు చేసి మిషన్లు ఉపాధి కల్పించుకోవడానికి ఇవ్వడం జరిగింది. అలాగే కంప్యూటర్ నేర్చుకోవడానికి ఏదైతే ఒక బ్యాంక్ వారు దాంట్లో పదకొండు మంది పదకొండు కంప్యూటర్లు ఇచ్చి వాళ్ళందరూ కూడా కంప్యూటర్లు నేర్చుకునే అవకాశం కల్పించడం జరిగింది. మరి ఈ రోజు ప్రభాకర్ నా ఆఫీస్కు అనేక మంది ట్రీట్మెంట్ కోసం వస్తారు. ఎవరిని కూడా వెనక్కి పంపించుకోకుండా అందరికీ ఆరోగ్యశ్రీలోను, ఎన్టీఆర్ వైద్య సేవలోను, అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కొంతమంది సీఎం రిలీఫ్ ఫండ్కి ముందు మేము పెట్టుకోలేమండి అనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళకు తులమో పొలమో మాకు చేతనైనంత సాయం చేసి పంపడం జరుగుతుంది. అలాగే చాలా మంది క్యాన్సర్ పేషెంట్లు వచ్చినప్పుడు మాకు అవన్నీ వచ్చినాయి కానీ మందులు కొనుక్కోవడానికి నెలకే మాకు ఐదు వేల నుంచి పదివేల రూపాయల దాకా ఖర్చు అవుతున్నాయని చెప్పిన వాళ్ళు ఉన్నారు. మా దగ్గర అన్ని పేర్లు కూడా రాసుకుని ఉంటాయి, ఎవరైనా సాయం చేసేటప్పుడు ఇస్తారనే ఉద్దేశంతో. ఇందులో ఈ పదకొండు మందిలో ఆరుగురు మా ఆఫీస్ నుంచి ఫోన్లు వచ్చిన వాళ్ళే. ఎందుకంటే వాళ్ళు నన్ను అడిగినప్పుడు నేను ఏదైనా ఇచ్చేస్తాను అన్నప్పుడు, మరి ప్రభాకర్ అడిగినప్పుడు నేను ఒక ఆరు పేర్లు ఇస్తాను, నా దగ్గర చాలా పేర్లు ఉన్నాయి, చాలా పరిస్థితి ఎంతో ధైర్యంగా ఉందని. అలాగే ఇందాక ఇందులో పదివేలు తీసుకెళ్ళిన ఆవిడ ఉంది, ఆ పాపకి పది లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి వచ్చింది. కానీ ఆవిడ పాపకి అవ్వాలి అంటే నలభై లక్షల రూపాయలు కావాలి, నలభై లక్షల రూపాయలు కావాలి. దానికి కూడా ఎంపీ గారికి నేను మాట్లాడటం జరిగింది. వాళ్ళు మళ్ళీ బిల్లులు తెచ్చుకుంటే పెడతాను. నలభై లక్షలు ఇవ్వకపోయినా ఎంతో కొంత వాళ్ళకి చేయూతనివ్వాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా నేను కింద స్థాయి నుంచి వచ్చిన అన్ని కష్ట నష్టాలు నాకు తెలుసు. నేను వచ్చిన తర్వాత ఇటువంటి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళని ఎంతో కొంత ఆదుకోవాలనే ఉద్దేశంతో, అందరూ కూడా చేస్తే నేను జరుగుతుందనే ఉద్దేశంతో ప్రతి కార్యక్రమం మీ అందరినీ కూడా మీడియా ముందు చూపించడానికి ప్రభాకర్ లాంటి వాళ్ళు వంద ప్రభాకర్లు తయారవ్వాలనే ఉద్దేశంతో నేను చేస్తాను. అలాగే ప్రభాకర్ కూడా దేవుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలి. ఇప్పుడు లక్ష ఇరవై వేలు వచ్చింది, వచ్చే సంవత్సరానికి పన్నెండు లక్షలు ఇచ్చే స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దానగుణం అనేది అందరిలో కూడా రాదు. వందల కోట్లు ఉన్నవాడు కూడా పదివేల రూపాయలు కూడా సాయం చేసిన మనుషులు కూడా నేను చూశాను. పదివేలు ఐదు వేలు సాయం చేసిన వాడు కూడా చూశాను. అసలు పదివేలు అంటే పదివేలు సాయం చేసిన వాడు కూడా చూశాను. బుజ్జిగారి దగ్గర ఏముంటే మన ఎమ్మెల్యే గారు అన్ని మొత్తం కూడా ఇచ్చేశారు, ఇల్లు కూడా లేకుండా. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా మనసు ఉండాలి. ఆ మనసు ఉంటేనే ఇచ్చారు. సరే, మీకు ఏదైతే దానం చేసామో మీరు కూడా ఉన్న స్థితిలోకి వెళ్ళి మీరు కూడా పదివేలు దానం చేసే పరిస్థితికి రావాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. తప్పనిసరిగా మనం వచ్చేటప్పుడు ఏం పట్టుకుంటాం, వెళ్ళేటప్పుడు ఏం పట్టుకెళ్ళాం. మీరు అందరూ కూడా కోవిడ్ వచ్చినప్పుడు చూశారు, వేల కోట్ల ఆస్తి ఉన్నవాడు కూడా బిక్కు బిక్కుమంటూ కూర్చొని ఏమో నా వాళ్ళు అందరూ చచ్చిపోతారు, మనం ఏం చేయగలను అనేది కూడా మనం అందరం కూడా చూసాం. దాని నుంచి కొంతమందికి కనువిప్పు కలిగింది. దాన్ని మనం అందరం కూడా సమాజం మార్చాలి అని అంటే మార్పు మనందరిలో కూడా ఉండాలి. ఏది సంపాదించినప్పటికీ అందులో కొంత భాగాన్ని, అది పుణ్యమే అనుకోండి, పురుషార్థమే అనుకోండి, తప్పనిసరిగా ఖర్చు పెడితేనే ఆ దేవుని ఆశీస్సులు ఉంటాయి. మనం కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఆరోగ్యంగానే ఉంటా ఉంటాం. దానికి ఉదాహరణ నేను కూడా ఒక నవ్వచ్చు. నేను పుట్టుకలో మా నాన్నగారు చనిపోయిన తర్వాత అనేక ఇబ్బందులు పడ్డా. నేను పది రూపాయలు సంపాదించేటప్పుడు కూడా అందులో రెండు రూపాయలు దానం చేసేస్తాను ఉండేవాడు. మా నాన్నగారు మా అమ్మగారు చేసిన మంచే బుజ్జిగారు అవ్వచ్చు, నేను అవ్వచ్చు, ఈ రోజు ఈ స్థితిలో ఉన్నాం. ఏదున్నా సరే మా ఆశ దురాశ ఏమి లేదు. మాకు వచ్చిన దాంట్లో కానీ మాకు ఇస్తాన్న దాంట్లో కానీ అది ప్రజలకే ఇచ్చారని చూసే దాంట్లో మొట్టమొదటి ఉంటాను. దాన్ని ప్రజలకు ఆదర్శంగా చూపించాలనే ఉద్దేశంతో ఏ కార్యక్రమం కూడా మిస్ అవ్వకుండా మీరు అన్నాయన్ని కూడా ఫాలో అయిపోతారు. గారు నా ఇంటికి వచ్చేవాడు సంతోషంగా మెట్లు దిగి వెళ్ళాలని నేను కోరుకుంటా. స్వార్థంతో ఒకడు వస్తాడు, ఎందుకంటే అబద్ధాలు లేదు. స్వార్థంతో వచ్చిన వాడికి నేను ఏం చేసినా కూడా కోరిక తీరదు. వాళ్ళందరికీ మీ పేర్లే సెలెక్ట్ చేసే వాళ్ళని లేదు. నా ఆఫీసులో రాసుకున్నాను, మీరు ఎవరికైతే ఇబ్బంది ఉందో అందరికీ ఇవ్వలేకపోవచ్చు. నా దగ్గర ఇరవై మంది పేర్లు ఉన్నాయి. ఆయన ఇచ్చే దాంట్లో కొంతమంది ఆయన దగ్గర ఉన్నారు, కొందరు ఒక్కొక్కసారి ఒక్కొక్కరిగా జరగచ్చు. తప్పనిసరిగా అందరికీ న్యాయం జరగాలని అంటే ప్రతి ఒక్కరు కూడా ముందడుగు వేయాలి. ఆ ముందడుగు వేయడానికి దీనికి కారణమే ఈ కార్యక్రమాలు మీడియా ద్వారా పది మందికి వెళ్తే ఒక్కొక్కరు ఒక్కొక్క రోజున ఒక్కొక్కటి. దానికి ఆదర్శంగా రేపు ఫిబ్రవరిలో కూడా ఒక కార్యక్రమం చేస్తున్నా. అలాగే మా కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ చెప్తున్నా, నాకు బొట్టే కానీ దండ కానీ తేవద్దు, నా వంద రెండు వందలు వేరే దానికి తెచ్చి పెడితే ఉపయోగపడతాయి. ఎక్కడికైనా సరే మీరందరూ పేషెంట్లుగా నా భోజనం పెద్ద నాకేం పెద్ద ఎన్నింటికి తిన్నా నేను ఈ కార్యక్రమం కాదు, అనేక సార్లు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మూడు గంటలు తిన్న భోజనం ఎన్నోసార్లు ఉంది. అలాగే మీకు నాలుగు సంవత్సరాలు నేను తిరిగా, అంటే ఏ నాయకుడు ఆ విధంగా తిరిగి ఉండడు. నేను తిరిగేటప్పుడు ఒక మాట చెప్పాను, అయిన తర్వాత మీ అందరికీ కనిపించిన అంటే అందరికీ అలవాటు అయిపోయింది. చాలా మంది నేను వెళ్ళినప్పుడు ఏముందంటే ఎలక్షన్ ముందు ఇలాగే మాటలు చెప్తారు, అంటే అది రాజకీయంలో అలాగ అలవాటు అయిపోయింది. నాయకులు ఇంతకుముందు మీరు చూసి చూసి నాలుగు సంవత్సరాల్లో తిరిగిన దానికంటే ఈ ఏడు నెలల్లో నేను తిరిగింది ఎక్కువ. మీ అందరికీ చెప్తున్నాను ప్రతి విషయంలో కూడా.
ఆ విధంగా అంటే ఐదు సంవత్సరాల ప్రక్రియ, ఏడు సంవత్సరాలు ఏడునంత అయిపోయేది కాదు, కానీ అది నిత్యం నా కార్యక్రమమే కాబట్టి నేను కంపల్సరీ నేను పదవిలో ఉన్నంత కాలం ప్రజాసేవ చేయడానికే. అంటే ఇదివరకు మళ్ళీ ఇప్పుడు కూడా మీరు ఇటువంటి వాళ్ళు కావాలి అని మీరు అనుకుంటారో లేదో తెలియదు, కానీ ఇటువంటి వాళ్ళు ఉండరు అనేది అనుకోవాలనే ఉద్దేశంతో మీ అందరికీ కూడా తెలియజేయడానికి నేను ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నా. తప్పనిసరిగా ఆ రోజున ఏదైతే చెప్పాను ఆ మాట నిలుపుపెట్టుకోవడం నాకు ఎట్టి పరిస్థితులు అవసరం. మాట అన్నానంటే ఆ మాటకు నిలబడి ఉంటాను కాబట్టి ఆ మాటకు కట్టుబడి మీ అందరికీ అందుబాటులో ఉంటూ కూడా ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నా. మీ అందరి ఆశీస్సులు ఆశీర్వాదం నాకు ఎప్పుడు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఏదైతే ప్రభాకర్ చేశారో మీరందరూ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరూ కూడా మరి ప్రభాకర్ కూడా ఆశీర్వదించండి. ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Only health purpose వస్తాయి వాళ్ళు, ఎందుకంటే మనం తినే తిండిలో కానీ మనం చేసే కానీ అందరూ ఇంట్లో ఎవరు తింటున్నారు, ఒక రోజు ఇంట్లో తింటే నెల ఇరవై తొమ్మిది రోజులు బయట తింటున్నారు. మన ఆహార ఆహార అలవాట్లను కూడా మనం మార్చుకోవాల్సిన అవసరం ఉంది. నిన్న కూడా నేను మెడికల్ క్యాంప్కి వెళ్ళినప్పుడు నేను అదే చెప్పా, ఇవాళ పదివేల మంది ఉంటే ఇదివరకు పదివేల
మందులు కొనిచ్చేవాళ్ళు ఉన్నారు అనేక మందికి. ఎందుకంటే ఆరోగ్యం అనేది ముందు ప్రతి ఒక్కరు కూడా ఎక్కువ మంది వెయ్యిలో నాకు ఐదు వందల కేసులు ఓన్లీ హెల్త్ పర్పస్ వస్తాయి వాళ్ళు. ఎందుకంటే మనం తినే తిండిలో కానీ మనం చేసే కానీ అందరూ ఇంట్లో ఎవరు తింటున్నారు, ఒక రోజు ఇంట్లో తింటే నెల ఇరవై తొమ్మిది రోజులు బయట తింటున్నారు. మన ఆహార ఆహార అలవాట్లు కూడా మనం మార్చుకోవాల్సిన అవసరం ఉంది. నిన్న కూడా నేను మెడికల్ క్యాంప్కి వెళ్ళినప్పుడు నేను అదే చెప్పా, ఇవాళ పదివేల మంది ఉంటే ఇదివరకు పదివేల మందిలో క్యాన్సర్ పేషెంట్ ఒకటి కనిపించేవాడు, ఇవాళ పదివేల మందిలో ఐదు వేల మంది క్యాన్సర్ పేషెంట్ కనిపిస్తారు. దాన్ని మీరు కూడా మనం కూడా అలవాట్లు ఆహార అలవాట్లు మనం కూడా మార్చుకోవాలి, మార్చుకుంటాం. దాన్ని
హాస్పిటల్ ఓపెనింగ్ చేశారు సార్. ఐదు హాస్పిటల్ కూడా ఇదే మాట చెప్పారు. నా పేరు చెప్పిన ఎవరికి కూడా ఓపీ కూడా తీసుకోవద్దని చెప్పారు సార్. అది కూడా ఫాలో అప్ చెప్తున్నాను. అవమానించాలన్న ఉద్దేశంతో లేదు సార్. మీరు అది సాగు
దేవుడు నాకు ఇచ్చావు అనుకో, నీలాంటి వాళ్ళు వంద మంది చాలు.
సకల విఘ్నాలు తొలగిపోవాలని చెప్పి ఆ సాక్షాత్ విఘ్నేశ్వరుని మీ చేతులు ఇస్తున్నారు సార్. మీరు ఏ పని చేసినా కూడా అది సాగు సకల విఘ్నాలు తొలగిపోవాలని చెప్పి ఆ సాక్షాత్ విఘ్నేశ్వరుని మీ చేతులు ఇస్తున్నారు సార్.